ఏపీలో కొత్త ప్రభుత్వం ఏర్పడ్డాక చంద్రబాబు naidu కీలక నిర్ణయాలు తీసుకుంటున్నాడు. ఈ నేపథ్యంలోనే కొందరిని ఐఏఎస్లను కానీ డీజీపీలను కూడా ఇదివరకే చేంజ్ చేశాడు. అయితే ఇదే సమయంలో కేంద్ర ప్రభుత్వంలో కీలక భాగస్వామిగా ఉన్న చంద్రబాబు naidu నిన్నగా నిన్న సీఎం మోదీకి ఒక కీలక లేఖనే రాశాడు. అయితే ఏపీ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా ఉన్న నీరబ్ కుమార్ను ఇంకో ఆరు నెలల వరకు కొనసాగించాలని ప్రతిపాదన మోదీ ముందుంచాడు. అయితే ఈ దీనికి మోదీ సానుకూలంగా స్పందిస్తాడంటూ కూడా కొందరు అధికార యంత్రాంగం కూడా స్పందిస్తుంది. ఎందుకంటే ఇప్పటికే ఎన్డీఏ కూటమిలో సభ్యత్వం ఉన్న చంద్రబాబు naidu దానికి తగ్గట్టే మోదీ కూడా లే చంద్రబాబు రాసిన లేఖపై కీలకంగా వ్యవహరిస్తున్నట్టు తెలుస్తుంది. అయితే ఇంతకుముందుకు నీరభ్ కుమార్ ప్రసాద్ ఈ నెలాఖరు వరకే పదవి విరమణ చేస్తున్న నేపథ్యంలో కూడా ఈ లేఖ రాస్తున్నట్లుగా తెలుస్తుంది. సో ఈ లేఖను ఇదివరకే డిఓపిటి అధికారులు ప్రధాని మోదీతో చర్చించి ఈ లేఖపై ప్రధానంగా మోదీ ఒక కీలక నిర్ణయం తీసుకున్నట్లుగా తెలిసింది. సో ఏది ఏమైనా కూడా ఇప్పుడు ఎన్డీఏ కూటమిలో చంద్రబాబు naidu ఉన్న నేపథ్యంలో కూడా సో చంద్రబాబు naidu లేఖను మోదీ తిరస్కరించరు, పక్కాగా ఆమోదిస్తారని కూడా అధికార యంత్రాంగం చెబుతుంది. సో చూడాలి మరి ఇప్పుడు నీరబ్ కుమార్ నీరబ్ కుమార్ మరి మూడు నెలల వరకు పొడిగిస్తారా లేదా ఆరు నెలల వరకు కూడా పొడిగిస్తారా మోదీ ఏదో మరి ఏ విధంగా చూసుకున్నా కూడా ఇప్పుడు నీరబ్ కుమార్ను ఇప్పుడు మరి మూడు నెలల వరకు లేదా ఆరు నెలల వరకు పొడిగించే ఛాన్స్ ఉన్నట్లుగా తెలుస్తుంది. సో ఇప్పుడు రానున్న నేపథ్యంలో కూడా ఇప్పుడు కేంద్రం నుంచి అనుమతి కోసం నీరబ్ కుమార్ ప్రసాద్ కూడా కొంచెం వెయిట్ చేస్తున్నట్టు చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు చంద్రబాబు రాసిన లేఖ ఇప్పుడు చంద్రబాబు రాసిన లేఖ కూడా ఇప్పుడు మోదీ ఆమోదిస్తారా లేదంటే తిరస్కరించే అవకాశ అవకాశం అయితే లేకపోలేదని అధికార యంత్రాంగం చెప్తుంది. సో ఇప్పుడు నెక్స్ట్ చూసుకుంటే మాత్రం ఇప్పుడు మరో రెండు రోజుల్లో దీనికి కన్క్లూజన్ వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. సో ఇప్పుడైతే నీరబ్ కుమార్ ప్రసాద్ను సిఎస్గా కొనసాగించే అవకాశాలు ఎక్కువగా ఎక్కువగా ఉన్నాయని తెలుస్తుంది. సో ఎందుకంటే ఇంతకుముందుకు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఏపీసీఎస్గా ఈయనే బాధ్యతలు నిర్వహించారు. సో ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు నుంచి కూడా రెండు వేల ఇరవై ఏడు వరకు కూడా ఆయనే బాధ్యతలు నిర్వహించే అవకాశాలు కనిపిస్తున్నాయి. సో మొదటగా అయితే ఇప్పుడు ప్రజెంట్గా అయితే మూడు నెలల లేదంటే ఆరు నెలలు పొడిగిస్తారని వేచి చూడాలి మరి.